నచ్చలేదు అంటే ఎవరినైనా తీసేస్తాం, వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, మాకేం నష్టం అన్నట్లుంది. అంత కేర్లెస్ గా చెప్తున్నారు. జనరల్ గా ఎవరైనా సరే అన్నేళ్లు పనిచేసిన నాయకుల్ని పార్టీకి కూలీల్లా మారి వాళ్ళు పనిచేసి వాళ్ళు ఆ పార్టీ యొక్క నిర్మాణంలో కూలీల్లా మారి ఒక్కొక్క ఇటుకు పేర్చుకుంటూ వచ్చిన నాయకులు కూడా పోతే పోనీయండి అని అంటే ఎంత ఆ
పోతే పోనీ అని నేను అనలేదండి, పోతే పోనీ అని అనే మాట నేను అస్సలు అనలేదు.
అంటే మీరు అన్నారు వెళ్ళిపోనీయండి వెళ్ళిపోనీయండి అని మేడం మీరు మాట్లాడ మీరు మాట్లాడినప్పుడు నేను నేను అడ్డు రాలేదు, మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డు రాలేదు.
పోతే పోనీ అనే అట్లా నేను ఒకటే అన్నా, ప్రతి పార్టీలోనూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ లో ఉన్న వాళ్ళు ఉంటారు.
Please please kindly listen my words, విన్నాక మీరు అప్పుడు ఆన్సర్ చేయండి. సో ఈ కైండ్ ఆఫ్ నరేషన్ మాత్రమే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే వీళ్ళ యొక్క అధికార ప్రతినిధులు కావచ్చు, వీళ్ళ యొక్క లీడర్స్ కావచ్చు, ఏదైనా పోతే పోనీయండి అన్నట్లు చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళు మా పార్టీకి పనిచేశారు అని వెళ్ళిపోయిన నాయకులను ఎవరిని కూడా ప్రశంసించిన పరిస్థితుల్లో అయితే వీళ్ళైతే లేరండి. ఇంకొకటి, ఎందుకు మార్పు చేస్తున్నారు? అసమ్మతి. ఎందుకు అసమ్మతి? ప్రభుత్వం పైన ఏదైనా అసమ్మతి ఉంటేనే ఈ రోజు ఆ ప్రాంతాల్లో నాయకులు బలైపోతున్నారు. ఇది ప్రభుత్వం పైన ఉన్న అసమ్మతిని మీరు ఎందుకు నాయకుల పైన అసమ్మతిగా రుద్దుతున్నారు? ఈ రోజు ఎందుకు ఎనభై సీట్లు మారుస్తున్నారు? మీరు మారుస్తున్నప్పుడే మీరు నైతికంగా ఓడిపోయారు అని చెప్పేసి మీరు ఒప్పుకున్నట్లే కదా. వీళ్ళు మారుస్తున్నప్పుడే వీళ్ళు నైతికంగా ఓడిపోయారు అని చెప్పేసి ఒప్పుకున్నారండి. అది మాత్రం ఖచ్చితంగా. ఈ రోజు మార్పు దేనికండి? Just five years of government లో ఏం చేశారు అని చెప్పేసి వీళ్ళు మారుస్తారు. ఈ యొక్క ఎనభై సీట్ల దాకా మారుస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కలిపే కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ లో మీటింగ్ పెట్టుకుని నాది నైన్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఇమేజ్ నాదైతే టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఇమేజ్ నీది అన్నప్పుడు మరి ninety percentage of image failure అయిద్దా, ten percentage of image failure అయిద్దా అంటే ఈ రోజు మార్చాల్సిన అవసరం ఏదైనా ఉంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని మార్చాలి. ఈ రోజు గడప గడపకి ప్రోగ్రాములు చేయట్లేదు కాబట్టి, ఒక నిమిషం మేడం, గడప గడపకి ప్రోగ్రాములు చేయట్లేదు కాబట్టి మారుస్తున్నాము అని చెప్తున్నారు కదా.
ఓకే, రైట్ అండి,
అసలు గడప గడపకి ఏ ప్రోగ్రామ్ కాదు, ప్రజల్లోకి రాని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, ఆయన కదా మనం మార్చాల్సింది. సో ఈ రోజు వీళ్ళ యొక్క మార్పుల గురించి, వీళ్ళ యొక్క చేర్పుల గురించి ఏ రకంగా ఉందో, పక్కనోడు గెలుస్తాడు అనగానే ఎంత తోడనైనా సరే ఏ రకంగా వీళ్ళు, ఈ పాయింట్కి వస్తున్నాను మేడం, ఎంత తోడనైనా సరే ఏ రకంగా రాజకీయం చేసి వీళ్ళు లాగుతారో అనేది తెలుసు కాబట్టే ఈ రోజు వరకు Telugu Desam party list announce చేయలేదు.
okay అండి, రైట్ అండి,
తెలుగుదేశం పార్టీ జనసేన లిస్ట్ అనేది ఎప్పుడు అనౌన్స్ చేయాలి, ఎలా అనౌన్స్ చేయాలి, ఏ టైంలో అనౌన్స్ చేయాలి అనేది మా రాజకీయ ఎత్తుగడ మాకుండింది.
ఓకే అండి,
అందుకనే ఈ రోజు అనౌన్స్ అనౌన్స్ చేయలేదు, అది గుర్తుపెట్టుకోవచ్చు.
ఓకే
ఆహా, మేం గుర్తుపెట్టుకోవడం కాదండి, అసలు మీకు అభ్యర్థులు ఉన్నారా? జనసేనకి మీకు ముందు పొత్తులు కుదిరాయా?
మా అభ్య మా అభ్యర్థులు ఎవరో మా అభ్యర్థులు ఎవరో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
పొత్తులు కుదిరాయా అండి? ఇప్పుడు మీరు సీఎంనే మార్చాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, సీఎం ని మార్చాలి అని సర్టిఫై
ఓకే అండి,
నిమిషం అండి. మా అభ్యర్థులు ఎవరో ఒక్క నిమిషం, మా అభ్యర్థులు ఎవరో
చేస్తా ఉన్నారు కదా కూర్చొని. ఇప్పుడు అలా కాదండి, సీఎం నే మార్చాలని సర్టిఫై చేస్తున్నారు మీరు.
మీరు చూద్దరు కాదు. మా అభ్యర్థులు ఎవరో లిస్ట్ ఇచ్చిన తర్వాత మీరు చూద్దరు కాదు. అసలు మా గెలుపుకి దాంట్లో
ఆ ఇవ్వండి. ఇప్పుడు ముందు మీకు మీరు జనసేనను మీరు ముందు పొత్తులు కుదరక తిట్టుకుంటా ఉన్నారండి. మీ విజయవాడలోనే తిట్టుకుంటా ఉన్నారు.
మా అభ్యర్థులు
పశ్చిమ విజయవాడ పశ్చిమంలో ఇవాళ చూడండి మరి ఆ మహేష్ గారికి ఇవ్వాలా, బుద్ధా వెంకన్నకి ఇవ్వాలా అని గొడవలు పడుతున్నారు.
మా అభ్యర్థుల గురించి మీరెవరు కార్యకర్త, తెలుగుదేశం పార్టీ నాయకుల? మీరెవరు మా అభ్యర్థుల గురించి ప్రశ్నించడానికి, మాట్లాడడానికి? మా అభ్యర్థుల లిస్ట్ రెండు పార్టీ అధ్యక్షులు కలిపి నిర్ణయిస్తున్నారు.
ముందు పిలిపి ముందు అభ్యర్థుల లిస్టు ప్రకటించండి, తర్వాత మీరు సర్టిఫై చేయండి.
మేము ఇస్తాం, మేము ఇస్తాం. మీకు మీకు అనవసరం కదా మా అభ్యర్థుల గురించి. మేము ఎప్పుడు ఇవ్వాలో, ఎవరు ఇవ్వాలో, ఎవరు ఇవ్వాలో మాకు తెలుసు.
అలాంటప్పుడు మీకు కదా, మీరు అనవసరం సీఎంనిగా అట్లా కాదు, మీకు అనవసరం. మీరు మాట్లాడకూడదు అన్నప్పుడు పాయింట్ అవుట్ చేయలేనప్పుడు డిబేటే ఉండదు, డిబేటే ఉండదండి,
మేము ఎప్పుడు ఇవ్వాలో, ఎవరు. అవునండి, ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళ పైన అసంతృప్తి రోజు నాయకుల పైన కాదు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
అసలు డిబేటే ఉండదు. ఇంకా మీరు క్వశ్చన్ చేయకూడదు అన్నప్పుడు డిబేట్ ఎలా ఉంటది?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పైన అసంతృప్తి. అందుకే ఆయన్ని మారుస్తున్నాం. మా అభ్యర్థులు ఎవరో
ముఖ్యమంత్రి మీద అసంతృప్తి ఉందని మీరు ఎలా సర్టిఫై చేస్తారంటున్నాను నేను.
ఎవరు ఎవరు సర్టిఫై చేస్తారు? ప్రజలు ప్రజలు సర్టిఫై చేస్తారు. అందుకే
అదే నేను కూడా అదే లిస్ట్ కూడా మరి ప్రజలే అందరూ అడుగుతున్నారు.
అదే అంటే మేము ఎందుకు ఎందుకు సర్టిఫై చేస్తున్నాము అంటే నూట ఎనిమిది నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో చదువుకున్న
ఇంతవరకు మీకు మీకు కూటమిలోనే
ఓకే రైట్ అండి, రైట్ అండి,
ప్రతి ఒక్కరూ ఈరోజు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాదు అని చెప్పి, ఈ ముఖ్యమంత్రి అసమర్థుడు అని చెప్పి ఓట్లేశారండి.
ముఖ్య ముఖ్యమంత్రి అసమర్థుడైతే మరి వాళ్ళ కోసం మీ దానిలో ఉన్న మహామహులు వైసీపీలోకి ఎందుకు వస్తున్నారండి?
దాని గురించి మేము చెప్తున్నాం.
ఎందుకు వస్తున్నారు చెప్పండి?
ఎవరండి? ఏ మహానుభావుడు వచ్చాడు? ఏ మహానుభావుడు వచ్చాడు?
మీకున్న ఎంపీలు మా దానిలోకి రావట్లేదా?
ఏ ఏ మహానుభావుడు వచ్చాడు?
ఓకే అండి,
మేము రెండున్నరేళ్ళ గెంటేస్తే మీ దానికి వచ్చాడు. మేము రెండున్నరేళ్ళ పట్టించుకోకపోతే మీ దాంట్లోకి వచ్చాడు.
అయితే అప్పుడు మీరు విలువన్నమాట.
ఏ మహా
మీలో ఉన్న నాయకులు మీకు విలువిస్తున్నారు అదనమాట.
సరే రైట్ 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 అండి, రైట్ అండి. రోజారాణి గారు, అనుష్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు ఉన్నారు రాయపాటి
అలా కాదండి, గెంటేసామని చెప్తున్నారు అదనమాట వాళ్ళు ఇస్తున్న విలువ వాళ్ళ పార్టీలో ఉన్న అభ్యర్థులకి.
ఈ లిస్టుల మీద చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను.
ఖచ్చితంగా ఎవరైనా సరే పొగరు, అధికారం, మదంతో ఈ
అరుణ్ గారితో ఒకసారి మాట్లాడాక చెప్పండి ఆవిడ.
మాట్లాడారు.
రోజు వచ్చిన వాళ్ళు ఎవరు తెలుగుదేశం పార్టీలో ఉండరు, తెలుగుదేశం పార్టీలో ఉండరు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మనతో పాటు ఉన్నారు janasena.